ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఆకలి వేస్తుందా చిన్నోడు? ఆకలి చూస్తుందమ్మో.
ఏ mutton mutton chicken mutton mutton biryani mutton mutton chicken mutton.
ఈ కళ్ళజోడు ఎక్కడిదిరా? అంతర్వేత్తిలో కొనేనండి 15 రూపీస్ కి. ఇది కొంటే ఇది ఫ్రీగా ఇచ్చేయడు.
హలో అందరికి, welcome to my channel Vizag అమ్మాయి పల్లస కోళ్ళు. ఈరోజు ఒక చిన్న minivlog అండి మా మేనకోడలతో. ఫస్ట్ టైం మా మేనకోడల్ని multiplex తీసుకెళ్తున్నాము. వాళ్ళకి అసలు multiplex అంటే కూడా తెలీదు. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయబోతున్నారు. vlog అయితే అస్సలు ఎక్కడ మిస్ అవ్వద్దు. ఇదిగో ఇది చూసారు కదా, మా చిన్న మేనకోడలు మేకప్ వేసుకుంటుంది. హాయ్ చెప్పు.
హాయ్.
multiplex అంటే ఏంటి
మల్టీ
అంటే ఏంటో కూడా తెలీదు. వెళ్ళిన తర్వాత వాళ్ళ రియాక్షన్ చూడాలి. pizza అంటే
pizza అంటే బర్గర్.
pizza అంటే బర్గర్ అంట, అదే అనమాట.
pizza అంటే pizza.
వెళ్ళిన తర్వాత మా మేనకోడలు రియాక్షన్ చూడాలి pizza అది చూసినప్పుడు. vlog అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పండి
సబ్స్క్రైబ్.
బాయ్. ఇంత సడన్ గా వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ముందు రోజు మా మేనకోడలు అలా ఏడుస్తూనే ఉందండి తీసుకెళ్ళమని.
నాని.
అదండి సంగతి. సో అందుకని ఇంకా ఆదివారమే ఇంకా ప్లాన్ చేసుకొని వీళ్ళని multiplex తీసుకెళ్లాలని డిసైడ్ అయ్యాము. multiplex లో అయితే అన్ని ఒకే దగ్గర ఉంటాయి కదా. మా పిల్లలకి multiplex అంటే కూడా తెలియదండి. సో వాళ్ళు అయితే లైఫ్ లాంగ్ ఒక మెమరీగా ఉంటుందని చెప్పేసి వాళ్ళని అయితే multiplex కి అయితే తీసుకెళ్ళడానికి రెడీ అయ్యారు. అయితే మాతో పాటు మా friends కూడా వస్తున్నారండి. ఎలానే sunday కదా, సో వాళ్ళకి కూడా కిడ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఇంకా sunday అయితే ఇంకా అందరూ అనుకుని అయితే multiplex కి అయితే వచ్చామండి. మార్నింగ్ ఎప్పుడో అనుకుంటే వచ్చేసరికి 11 అయిపోయింది అనమాట. వెళ్ళేసరికి అప్పుడే స్టార్టింగ్ అనుకుంటా, జనాలు ఇంకా కొంచెం కొంచెంగా వస్తూ ఉన్నారనమాట. అయితే పెళ్ళైన కొత్తలో ఫస్ట్ టైం మా హస్బెండ్ bhimavaram తీసుకొచ్చినప్పుడు ఈ multiplex కి తీసుకొచ్చారు. ఇంకా అలానే ఇంకా వెళ్ళిన వెంటనే మా మేనకోడలు ఇదంతా చూసి ఏంటత్తమ్మా ఇది అని చెప్పేసి చాలా ఎగ్జైట్ గా ఫీల్ అయింది. అయితే వాళ్ళు ఎప్పుడు ఎస్కలేటర్ ఎక్కలేదండి. ఇది చూసి చాలా భయపడ్డారు, నన్ను పట్టేసుకున్నారు. చూసారు కదా మీరే. ఇంకా అక్కడైతే అరుపులు అరుపులు అనమాట. అయితే చుట్టూ నాయిస్ ఎక్కువ ఉందని చెప్పేసి అదైతే నాయిస్ అయితే కట్ చేస్తానండి, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా ఎస్కలేటర్ ఎక్కి సెకండ్ ఫ్లోర్ కి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ నుంచి ఫన్ జోన్ ఉంటుంది కదా, సో అక్కడికి తీసుకెళ్దామని చెప్పేసి ఈలోగా మా పిల్లలు అయితే ఇక్కడ చాక్లెట్స్ ఇవన్నీ ఉంటే చూస్తున్నారు. ఇంకా ఫన్ జోన్ కి అయితే వచ్చామండి.
ఒకప్పుడు ఫన్ జోన్లో అసలు ఏమీ ఉండేవి కాదు. ఈ మధ్య అయితే కొన్ని ఎక్కువ పెట్టారనమాట గేమ్స్ ఆడుకోవడానికి. ఈ బోర్డు ఒకటిని ఫైర్ గేమ్ ఏదో ఒకటి పెట్టారనమాట ఎక్స్ట్రా. అలానే డెవిల్ హౌస్ ఉందండి. మా పిల్లలు వేరే వాళ్ళు లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసరికి అప్పటికే వాళ్ళకి సీన్ అర్థమైపోయింది అనమాట. అయ్యి బాబా మేము వెళ్ళమని చెప్పేసి అయితే వాళ్ళు లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచే ఇంకా ఎంజాయ్ చేశారనమాట. అయితే బయట వాళ్ళకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇవన్నీ ఏంటి గేమ్స్ ఏంటి అని అడిగారనమాట. అన్ని కొత్త కొత్తగా ఉన్నాయి వాళ్ళకి. అప్పుడు వాళ్ళ మావయ్య అయితే ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఈ గేమ్ ఇలా ఆడుకోవాలి, ఈ గేమ్ ఇలా అని చెప్పేసి. అయితే కార్ ఏమో రైడ్ చేస్తానన్నారండి. ఈ కార్ బాగోదు, కిందన వేరేది ఉంటుంది అని చెప్పాను. ఎందుకంటే లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు నేను కూడా కార్ డ్రైవ్ చేశానండి. అయితే కారు కారు గుద్దుకున్నప్పుడు చాలా గట్టిగా దెబ్బ తగిలిందండి. నా కాలుకైతే చాలా దెబ్బ తగిలింది. సో అందుకనే పిల్లల్ని అయితే ఎక్కించలేదు. అయితే లాస్ట్ టైం మేము కూడా డెవిల్ హౌస్ లోకి వెళ్ళామండి. జస్ట్ 1 ఫీట్ వేసామంతే, ఇంకా అరుపులకి శబ్దాలకి బయటకు వచ్చేసాము. ఈసారి అస్సలు మేము సాహసించాలనుకోలేదు, పిల్లల్ని కూడా పంపించలేదండి, భయంతో ఫీవర్ అది వస్తుందని చెప్పేసి. ఇంకా బయట నుంచే వేరే వాళ్ళు అరుస్తూ ఉంటే వాళ్ళు ఎంజాయ్ చేశారు. వాళ్ళు కూడా భయపడిపోయారు అనమాట, మేము వెళ్ళం వెళ్ళం అని చెప్పేసి. అయితే పక్కనే మిర్రర్ హౌస్ ఉందండి, అక్కడ కూడా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి లోపలికైతే వెళ్ళలేదు, ఎందుకంటే అదంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంటుందన్నమాట. అయితే ఈ బండి ఎక్కిద్దామని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చాము. కాకపోతే దీనికి వీళ్ళ బ్యాడ్ లక్ అనమాట, ఎస్కలేటర్ ఏదో పోయిందంటండి. జస్ట్ అయితే కూర్చొని ఎంజాయ్ చేశారు. పోనీ క్రికెట్ అన్నా ఆడదామని చెప్పేసి లోపలికి వెళ్తే బాల్స్ అన్ని పగిలిపోయాయంటండి. ఇది కూడా అండర్ మెయింటెనెన్స్ లోనే ఉంది. ఇంకా లోపల నుంచి కిందకు చూస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫన్ జోన్ లో అయితే ఎక్కువసేపు లేరండి. అయితే అక్కడ ఒక పాడైపోయిన జీప్ ఉందనమాట. దాని మీద జస్ట్ ఎక్కేసి ఒక రౌండ్ తిరిగేసి కిందకైతే వచ్చేసారు. పిల్లలు కూడా అక్కడ ఉండాలనిపించలేదంట, కిందకి వెళ్ళిపోదాము, గాలి కూడా అవ్వట్లేదు అని చెప్పారు. అయితే అక్కడ కూడా వెంటిలేషన్ కానీ గాలి కానీ చాలా తక్కువగా ఉందండి. పిల్లలతో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయితే చాలా వరకు అన్ని అండర్ మెయింటెనెన్స్ లోనే ఉన్నాయి. కొంచెం బాగా చేస్తే పిల్లలు ఎక్కువగా వచ్చి ఫన్ జోన్ కింద అయితే బాగుంటది. ఇంక కిందకు వచ్చిన తర్వాత అయితే మా పాప చాక్లెట్ ఫౌంటైన్ చూసిందండి. ఫస్ట్ టైం ఇలాంటి చాక్లెట్ ఫౌంటైన్ ఉంటది అని కూడా తెలియదు. ఈ బ్రౌనీ అయితే 80 రూపీస్ అంటండి. వైట్ బ్రౌనీతో ఇచ్చే చాక్లెట్ అయితే 40 రూపీస్ అంట. అయితే నేను వైట్ అనుకుని అది తీసుకున్నాను. మా పాపకేమో నచ్చలేదు, పాడేసింది. ఇంకా మా పెద్ద మేనకోడలు అయితే వేరే ఐస్ క్రీమ్ తీసుకుంది. దాని కాస్ట్ వచ్చేసి 80 రూపీస్. ఇంకా అక్కడి నుంచి అయితే వాళ్ళకి ఎప్పటి నుంచో అడుగుతున్న ఫుడ్ కోర్ట్కి అయితే తీసుకొచ్చామండి. ఇక్కడైతే pizza, kfc అన్ని ఒకేసారి దొరుకుతూ ఉంటాయి కదా. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము ఒక కోంబో తీసుకున్నాము. సరే ఆ కోంబో తీసుకుంటే మొత్తం family కి సరిపోతుందని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళాము. మా పిల్లలు ఏంటి అత్తమ్మ ఇందులో food కూడా దొరుకుతుందా అని చెప్పేసి అలా అడుగుతున్నారనమాట. ఇంకా మా friends కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు. మా చర్విక్ గాడు అయితే అల్లరి అంతా ఇంత కాదు, వాడు కూడా ఫస్ట్ టైం అండి ఇలా అవుటింగ్ రావడం. వాడు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశాడు అనమాట. వాడిని ఎత్తుకుందామంటే అస్సలు రావట్లేదండి. మా హస్బెండ్ దగ్గర ఉంటున్నాడు. ఇంకా మా ఆయన ఆయన్ని ఎత్తుకుంటూ ఉన్నారు, నాకు వీడియోలు తీయడం మానేసి. ఇంకా అన్నీ అయితే నాకు వీడియోలు తీస్తున్నారనమాట. చూసారు కదా, అస్సలు ఒడిలోంచి దిగనంటున్నాడు. అయితే వెళ్ళిన తర్వాత సింగిల్ సిట్టింగ్సే ఉన్నాయన్నమాట, అందరికీ సరిపోయేలాగా. ఇంకా టేబుల్స్ అయితే అన్ని ఒకే దగ్గర జరిపేసుకున్నాము, ఇంకా 8 మందికి సరిపోయేలాగా. ఇంకా తర్వాత పెద్ద మెనూ కార్డు అయితే చూసేస్తున్నాడు మా చర్విక్, ఏం ఆర్డర్ పెడతాడో మరి వాడే సెలెక్ట్ చేసేస్తాడంట. అయితే ఆర్డర్ చేసే గ్యాప్ లో వాడికైతే food అయితే తీసుకొచ్చిందండి వాళ్ళ అమ్మ. ఇంకా food అయితే తినిపించేశారు. మా ఆర్డర్ వచ్చేసరికి వాడి food అయితే అంతా అయిపోయింది. ఇంకా మా పిల్లల ఎక్సైట్మెంట్ మామూలుగా లేదు. మావయ్య kfc వచ్చింది అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేమైతే chicken pizza ఇంకా kfc frenchfrys coke తీసుకున్నామండి. ఇది ఒక కోంబో అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 425 రూపీస్ అయింది. మా కోంబో వచ్చింది కానీ మా friends ఇంకా రాలేదు. సో అందుకని కొంతసేపు అయితే వెయిట్ చేసాము. ఇంకా అందరు ఆర్డర్ వచ్చేసరికి చాలా టైం పట్టిందండి, ఒక పావుగంట పట్టింది. ఇంకా ఈలోగా pizza చల్లారిపోతుందని పిల్లల్ని అయితే తినమని చెప్పాము. యాక్చువల్లీ pizza తిన్న వెంటనే చాలా బాగుంది అత్తమ్మ, చాలా బాగుంది అత్తమ్మ అన్నారు. ఒక బైట్ తిన్న తర్వాత ఏమనిపించింది ఏంటో అసలు ఫేస్ ఎక్స్ప్రెషన్ అంతా మార్చేశారనమాట. అస్సలు నచ్చలేదంట వాళ్ళకి. మరి ఫస్ట్ టైం తినడం వల్ల మరి ఏంటో నాకు తెలియదు. వాళ్ళైతే కొంతసేపు తర్వాత ఒక్కొక్క పీసే తిన్నారండి, రెండో పీస్ అస్సలు తినలేదు.
ఏదో తేడాగా ఉందేంటి?
కానీ వాళ్ళకి kfc chicken అయితే బాగా నచ్చింది, ఇంకా frenchfrys. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళైతే chicken వింగ్స్ కోంబో పెట్టారండి. అందులో ఏంటంటే 20 chicken వింగ్స్ వస్తాయి, ఒక మాక్టైల్, ఇంకా frenchfrys. అది వచ్చేసి 450 అనమాట. ఇంకా మా పిల్లలు తినలేదు కదా chicken వింగ్స్ వాళ్ళకి ఇచ్చేసి మేమైతే ఇంకా pizza తిన్నామన్నమాట. నాకు పిజ్జాలన్నిటిలో chicken pizza అంటే చాలా ఇష్టం అండి. మరి మీకే pizza ఇష్టమో కామెంట్ చేయండి. అలానే pizza తిన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. అయితే మా ఫ్రెండ్ వాళ్ళు శాండ్విచ్ chicken pizza అయితే ఆర్డర్ చేశారండి. అది బ్రెడ్తో వస్తుందంట. మా అందరి కోంబో వచ్చింది కానీ మా ఫ్రెండ్ వాళ్ళది చాలా లేట్గా వచ్చింది. అయితే దీని కాస్ట్ వచ్చేసి 230 రూపీస్ పడింది. ఇద్దరికైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కోక్ వచ్చేసి 70 రూపీస్. ఇంకా మొత్తం కోంబో వచ్చేసి 300 పడింది అనమాట. ఇంకా పక్కనే ఉన్న 99 రూపీస్ shopping కి అయితే వెళ్ళాము. పిల్లలకి ఏమైనా టాయ్స్ అవి తీసుకుందాం అని. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. ఇంకా మా పిల్లలు అయితే ఈ మాస్కులు పెట్టుకొని తెగ ఆడుకున్నారనమాట. మాస్కులు అయితే కొనలేదులేండి. అయితే చదివుకున్నాడు కదా, వాడికైతే చాలా బొమ్మలు తీసుకున్నారు. ఇంకా వాడు బొమ్మలు చూస్తే పిల్లలు ఆగుతారా, ఇంకన్నీ లాగి పడేస్తున్నాడండి, ఇష్టానుసారంగా తీస్తున్నాడు. ఇంకా మా హస్బెండ్ ఏమో పెడతా ఉంటే ఇంకా వాడికి చేతికి అందినవన్నీ తీసి కిందన పడేస్తున్నాడు అనమాట. రచ్చ రచ్చ చేసేసాడు మొత్తం shopping మాల్లో. ఇంకా వాడికి నచ్చినవి చేతికి అందినవి అన్నీ తీస్తున్నాడు. అయితే ఇక్కడ బొమ్మల క్వాలిటీ వచ్చేసి సూపర్ ఉందండి. 99 రూపీస్కి ఒక బొమ్మ వస్తుందంటే ఈ రోజుల్లో బెటరే కదా. 1000 రూపాయలకి ఎన్నో బొమ్మలు వస్తాయి. ఇంకా కొన్ని రోజుల వరకు మనం బొమ్మలే కొనక్కర్లేదండి. అలానే ఇక్కడ చాలా గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా 99 రూపీసే. ఇంకా కిందకైతే వచ్చేసాము. అయితే ఇది ఎప్పుడు నేను వీడియోలోని రీల్స్లోని చూడడమే తప్ప ఏ రోజు కూడా కూర్చోలేదండి. మసాజర్ అంట. అయితే ఈసారి అయితే కూర్చున్నాను. కూర్చున్న వెంటనే అసలు చాలా భయం వేసింది, అరుపులు అరుపులు అని. ఇంకో పక్క అయితే మా పెద్ద మేనకోళ్ళు ఇంకా మా చిన్న మేనకోళ్ళు వాళ్ళకి నచ్చినవి అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ కూర్చున్న తర్వాత మామూలుగా ఎంజాయ్ చేయలేదండి, ఫీల్ అవుతుంది అనమాట తను ఎక్కడో ఉందని చెప్పేసి. అయితే వేరే ఫ్రెండ్ వచ్చేసి ఇంకా ఫిష్ స్పా అయితే చేసుకుందనమాట, మానిక్యూర్ చేయించుకుంది. ఇంకా మా చిన్న మేనకోళ్ళు అయితే అరుపులేనండి. అయితే వెనకాల ఎక్కువ డిస్టర్బెన్స్గా ఉందని నాయిస్ అయితే కట్ చేశాను. ఇదైతే చాలా బాగుందని మా బ్రదర్ కూడా చెప్తే ఆయన కూడా చేయించుకున్నారనమాట. ఇంకా తర్వాత మా హస్బెండ్ కూడా చేయించుకున్నారు. ఇంక ఈలోగా మా చిన్న మేనకోళ్ళు అయితే కార్ రైడింగ్ అయితే వెళ్ళిందండి. అయితే అక్కడ కారు లేవని చెప్పేసి జీప్ అయితే తీసుకుంది. తన డ్రెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది అనమాట. అయితే 3 రౌండ్స్ వేస్తారంటండి, 100 రూపాయలంట.
అయితే ఇది మాత్రం చాలా ఘోరం అనమాట. మా చిన్న మేనకోళ్ళ ఆనందానికి హద్దులు అవధులు లేవండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. పల్లెటూరులో ఉండే పిల్లలకి multiplex అంటే ఏంటో తెలియదు, ఇలాంటివి ఉంటాయనేది కూడా వాళ్ళకి తెలియదు కదా. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంకా మా పెద్ద మేనకోళ్ళు అయితే తనకు నచ్చినవి చేసింది. అయితే మా హస్బెండ్ కూడా బాడీ మసాజ్ అయితే చేయించుకున్నారండి. ఎందుకంటే వాళ్ళు ఆఫీస్ మీద పని మీద ఎక్కువ తిరుగుతూ ఉంటారు కదా, సో వాళ్ళకి ఎక్కువ బాడీ పెయిన్స్ ఉంటాయి. సో కొంచెం రిలాక్సేషన్ ఉంటుందని చెప్పేసి.
నువ్వే పొట్టిగా ఉన్నామ్మా.
అయితే ఇందులో మొత్తం 5 రౌండ్లు ఉంటాయంటండి ఫుల్ బాడీ మసాజ్.
తక్కువగానే ఉన్నావు హైట్.
ఇంకా అక్కడి నుంచి అయితే ట్రెండ్స్కి అయితే వచ్చామండి. ట్రెండ్స్లో అయితే కొన్ని చెప్పులు ఆఫర్లో ఉన్నాయి. అలానే మా దగ్గర కొన్ని కూపన్స్ ఉన్నాయండి. సో అందుకని చెప్పేసి అయితే మేము చెప్పులు అయితే తీసుకున్నాము.
చర్విక్ నడు నడు చర్విక్కు.
ఇక్కడే మాకు 2 అవర్స్ టైం వేస్ట్ అయిపోయిందండి. ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే ఎక్కువసేపు ఆలోచిస్తాం కదా, సో అలానే టైం అయితే స్పెండ్ అయిపోయింది. multiplex నుంచి బయటకు వచ్చేసరికి ఈవినింగ్ 4 o'clock అయిపోయిందండి. అస్సలు మనం ఇలా shopping మాల్స్లో ఉంటే టైం అస్సలు తెలియదు కదా, సో మాకు కూడా తెలియలేదనమాట. ఇంకా దగ్గరలో ఉండే రెస్టారెంట్కి అయితే వెళ్దాం అనుకున్నాము. సో ఇంకా సూపర్ బాత్ రెస్టారెంట్కి అయితే వచ్చామండి.
ఆకలి వేస్తుందా? ఆకలి వేస్తుందా చిన్నోడు? ఆకలి చూస్తుందమ్మో.
అప్పటికే ఈవినింగ్ 4 అయిపోయింది కదండి. అయితే అప్పుడు resturent క్లోజింగ్ టైం అంట. అయితే ఎంట్రన్స్లో ఉన్న హాల్ అయితే క్లోజ్ చేస్తారు. కాకపోతే లాస్ట్ వరకు సర్వ్ చేస్తూ ఉంటారు కదా, మేము వెళ్ళడమే లాస్ట్ అనమాట. మాకు లోపల పెద్ద డైనింగ్ టేబుల్ ఇచ్చారండి, ఒక 10 మందికి సరిపోయేటట్లు. అయితే మేమందరం చాలా మంది ఉన్నాం కదా, మా family వచ్చేసి 4 మెంబర్స్. అందుకని చెప్పేసి మేము సెపరేట్గా ఆర్డర్ చేసుకున్నాము. కాకపోతే మా ఫ్రెండ్ వాళ్ళు స్టార్టర్స్ చెప్పుకున్నారు, అపోలో ఫిష్. సో అదైతే పిల్లలకి పెట్టారు. మేము వచ్చేసి రాయలసీమ కోడి పులావ్ అయితే చెప్పుకున్నామండి. ఫస్ట్ టైము ఈ కోంబోలో వచ్చేసి చిట్టు ముత్యాల రైస్, ఇంకా chicken కర్రీ, ఇంకా గోంగూర chicken ఇచ్చారండి. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ వచ్చేసి అల్టిమేట్ అండి. నా లైఫ్లో నేను తిన్న the best biryani అంటే ఇదే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు ఎవరైనా సూపర్ బాత్ రెస్టారెంట్కి వెళ్తే ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నాను, ఇదైతే టేస్ట్ చేయండి. మళ్ళా మళ్ళా వెళ్ళేటప్పుడు ఇదే తింటారు, అంత టేస్ట్గా ఉందండి. food అయితే చాలా అంటే చాలా బాగుంది. మాకు పెళ్ళైన కొత్తలో ఫస్ట్ వచ్చిన resturent కూడా ఇదే అనమాట. ఇంకా అది కూడా మేము గుర్తు చేసుకున్నాము మా హస్బెండ్ నేనును. ఇంకా లంచ్ అనాలో డిన్నర్ అనాలో ఏమనాలో తెలియదు కానీ మా food అంతా కంప్లీట్ అయ్యేసరికి 5:45 అయిపోయిందండి బయటకు వచ్చేసరికి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఇంటికి అయితే రిటర్న్ అయిపోయామండి. సేఫ్గా అయితే వచ్చేసాము. అయితే ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు అయితే చాలా ఎగ్జైట్గా వాళ్ళకి కొన్నవి, నేను కొనుక్కున్నవి వచ్చి ఓపెన్ చేస్తున్నారనమాట. మా పిల్లల కోసము డబ్బులు దాచుకోవడానికి ఒక కిడ్డీ బ్యాంక్ అయితే తీసుకున్నామండి. ఇదేనండి మా vlog. ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలానే నోటిఫికేషన్స్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను ఏం పెట్టినా కూడా వెంటనే మీకైతే వస్తాయండి. ఈ ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు ఒకటే అన్నారండి, లైఫ్లో మర్చిపోలేని మెమరీ ఇచ్చారు అత్తమ్మ మావయ్య, మీకు చాలా చాలా thank you, మిమ్మల్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటామని చెప్పేసి. ఆ మాటకి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యండి. Thank you for watching. Bye bye.